జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇక్కడ మరొక విషయం, ఎక్స్ ముస్లిం ex christian sanatana dharmam యొక్క గొప్పతనాన్ని చాటడానికి ఈరోజు మన ముందు నిలబడ్డది. ఈమె చాలదా సమాధానం మనకు? రామబాణం చాలదానయ్యా ఈమె ఒక్కది? జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఒక ముఖ్య విశేషం మీకు చెప్పాలి హిందూ బంధులారా. గత 6 సంవత్సరాల కిందట నేను నా వ్యక్తిగతంగా దళిత కుటుంబంలో పుట్టి, చిన్న కులంలో పుట్టి వివక్షతకు గురయ్యాను. తరువాత హిజ్రాగా మారి మరలా వివక్షతకు గురయ్యాను అని చాలా బాధపడేదాన్ని. కానీ ధర్మం కోసం పనిచేస్తుంది. ఆ తర్వాత నాకు అనిపించింది, మరలా మరలా కూడా నేను హిజ్రాగానే పుట్టాలి, ధర్మం కోసమే పనిచేయాలి. ఎటువంటి కూడా బాధ లేదు, చాలా సంతోషంగా ఉంది. చాలామంది నన్ను అడిగారు, గతంలో తక్కువ కులంలో పుట్టావు, వివక్షతకు గురయ్యావు, హిజ్రాగా మారి వివక్షతకు గురయ్యావు అన్నారు. కానీ ఈరోజు ధర్మం కోసం పనిచేస్తూ యుద్ధం చేస్తూ గర్వంగా ఉన్నాను. నాకు ఎక్కడ చిన్న చూపు అనేది ఏమీ లేదు. నేను భిక్షాటనకి వెళ్ళే షాపుల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కూడా నేను జై శ్రీరామ్ చెప్పిన తర్వాత వాళ్ళు తిరిగి చెప్తేనే వాళ్ళు ఇచ్చే 5, 10 నేను తీసుకుంటా. అలాగే నేను తిరిగినటువంటి భిక్షాటనకి వెళ్ళే ప్రాంతాలలో ప్రతి చోట కూడా నన్ను చూసేటప్పటికి షాపుల వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కూడా నన్ను చూసి జై శ్రీరామ్ అక్క వచ్చింది, జై శ్రీరామ్ చెప్పకపోతే 10 రూపాయలు తీసుకోదు రోయ్, చెప్పాల్సిందే అన్న కాడికి తీసుకొచ్చాను. తర్వాత ఆ సినిమాకి రజాకర్స్ మూవీ విడుదలవుతుందని ఎంతో సంతోషించితే కరాటే కళ్యాణ్ అక్కకు ఫోన్ చేసి, అక్క సినిమా రిలీజ్ అవుతుంది అక్క, నాకు చాలా సంతోషంగా ఉంది అక్క అంటే, మరి ఏం చేద్దాము అనేసి అని అడిగితే, ఫ్లెక్స్ కొడదామని ఉంది అక్క నాకు థియేటర్ దగ్గర అని చెప్పేసి అంటే, సూపర్ మంచి ఆలోచన వచ్చింది, చేయి, నువ్వు వేరు చేసినా నేను ఉన్నాను, నడిపిస్తాను, నీకు సపోర్ట్ చేస్తానంతే. ఫ్లెక్స్ కొట్టించి థియేటర్ దగ్గరికి అడిగితే ఆ షోకి జనం ఎవ్వరూ రాలేదు. నిరుత్సాహపడి బాధపడి కన్నీళ్ళు చెందాను. ఏం చేయాలి ఏం చేయాలి, షో పడదు అన్నారు. జగ్గంపేట కాకినాడ జిల్లా నాగేశ్వర థియేటర్లో. అయితే ఓ పనిచేసి మా అన్నయ్యల పిల్లలకి పిలిచి, అరే బాబు నా పుట్టినరోజురా, పార్టీ ఇస్తాను రండి అని చెప్పేసి అని సెంటర్లోకి పిలిచి వాళ్ళకి బిర్యానీలు ఇప్పించి ఒక 10 మంది కుర్రోళ్ళని తీసుకొచ్చి మా అన్నగారి పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళని ఎవరినైనా రమ్మని నేను పార్టీ ఇస్తానని చెప్పి నా డబ్బులతో సొంత డబ్బులతో బిర్యానీ ఇప్పించి యజమానితో, థియేటర్ యజమానితో మాట్లాడి, సార్ ఖచ్చితంగా సినిమా వేయాలి, ఇది దేశం కోసం ధర్మం కోసం సంబంధించింది, ఇది గతం కాదు ముందు ముండిందే భవిష్యత్తు, దయచేసి వేయండి అంటే కనీసం 30 మంది కూడా లేనిది షో వెయ్యమమ్మా అంటే 30 మందికి షోకి టికెట్లకి ఖర్చు ఎంత వస్తుందండి అంటే టికెట్ 100 రూపాయలు అన్నారు. నేను 4000 ఇస్తాను, దయచేసి షో వేయండి సార్, ఆ షో చూసి ఇంకా వస్తారేమో అని చెప్పని షో వేయించాను. ఆ పిల్లలకి చెప్పాను, ఒరే దేశం కోసం ధర్మం కోసం మన పూర్వీకులు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు, ఈ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఈ మధ్య వచ్చారు, మన ధర్మం మన దేశం నాశనం అయిపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా దేశం పట్ల ధర్మం పట్ల బాధ్యతగా ఉండండి అని వాళ్ళకి మోటివేషన్ చేసి చెప్పాను. అలాగే చాలామంది పాస్టర్స్ నన్ను అన్నారు, నువ్వు ఎప్పటి నుంచో ధర్మం కోసం పనిచేస్తున్నావు, ఇప్పటికీ భిక్షాటనకి వెళ్తున్నావు, నీ జీవితం ఏ బాగుపడింది అని అడిగారు. నేను ఒకటే చెప్పా, నా దేశం నా ధర్మం విడవను అని చెప్తే, మేము నీకు 25 లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తాం, కారు కొంటాం, డ్రైవర్ని పెడతాం, నువ్వు ఖచ్చితంగా హిందూ sanatana dharma కోసం పోరాడి నేను నిజమైన దేవుడు యేసుప్రభు అని నమ్మి వీడియో చేస్తే ఖచ్చితంగా నీకు కారు కొని అన్ని ఏర్పాట్లు చేసి ప్రతి చోట మీటింగ్ జరిగినప్పుడు స్పీచ్ ఇస్తే గనక ఖచ్చితంగా 5,000 10,000 ఇస్తాం, నీకు అన్ని ఏర్పాట్లు మేమే చూసుకుంటాం, ఆఫర్ పెట్టాం చూసుకో అని ఎన్నోసార్లు ఇప్పటికీ ఫోన్ చేస్తుంటారు. ఒక్కటే చెప్పాను, మీరు నన్ను కొనగలరేమో, నా సనాతన ధర్మాన్ని మీరు కొనలేరు. నా ప్రాణం పోయినా సరే నా ధర్మాన్ని విడవను. చెట్టు కింద ఉండి కూడా ధర్మం కోసం పోరాడతా. ఏసీ బిల్డింగ్లు అక్కర్లేదు, ఏసీ కార్లు నాకు అక్కర్లేదు. ఎందుకంటే నేను చచ్చిపోతే సనాతన ధర్మమే మిగులుతుంది తప్ప వాళ్ళు ఇచ్చిన డబ్బు బంగారం ఆస్తులు ఎక్కడ నాకు నేను తీసుకపోను. కాబట్టి నాకు ఆ డబ్బు ధనము భాగ్యం ఏసీ కార్లు ఏసీ బిల్డింగ్ నాకు అక్కర్లేదు. కాబట్టి అటు ఇటు గాని మనిషి నన్ను అందరూ అంటుంటారు, మరి అటు ఇటు గాని మనిషి ధర్మం కోసం ఇలాగున్నప్పుడు పూర్తి పురుషులై ఉన్నారు, పూర్తి స్త్రీలై ఉన్నారు, ధర్మం కోసం మీరు ఎంత గట్టిగా నిలబడాలి.
ఏం చెప్తామబ్బా? ఈ ప్రశ్నకి సమాధానం ఏంది? ఏంది సమాధానం ఈ ప్రశ్నకు? ఏంది ప్రశ్నకు సమాధానం? పోరాడదాం సట్టే కాలేదాకా భారత్ మాతా కే.
అలాగే నేను ప్రయాణించేటువంటి బస్సుల్లో కానీ ఇప్పుడు కూడా ధర్మం కోసం ఎక్కడికి వెళ్ళాలన్నా సరే కలకత్తా నుంచి ఢిల్లీ నుంచి ప్రయాగరాజ్ వరకు కానీ ఎక్కడికి వెళ్ళినా నేను ట్రైన్లోనే వెళ్తా, జనరల్లో. ఎందుకంటే ఆ ట్రైన్లలో దొరికే గొర్రెలు దొరుకుతాయి, వాళ్ళని వాడుకోవచ్చు అని చెప్పేసి అని ట్రైన్లో ప్రయాణిస్తా, బస్సుల్లో ప్రయాణిస్తా, ఆటోల్లో ప్రయాణిస్తా, ఎక్కడ పడితే అక్కడే నా ధర్మ ప్రసారం సాగుతుంది. నా ప్రాణం ఉన్నంత వరకు మీరు కూడా ధర్మం పట్ల బాధ్యతగా ఉండి గట్టిగా ధర్మం కోసం పోరాడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై శ్రీరామ్.
Thank you very much అమ్మా. పోరాట స్ఫూర్తిని నింపినావు నువ్వు.